నమస్తే, నేను సంచన, డాక్టర్స్ లైవ్ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో పాటు robotic urologist, kidney transplant surgeon, microsurgical andrologist, eleven world records doctor holder Kammela Sridhar గారు ఇప్పుడు మనతో పాటు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. నమస్తే డాక్టర్ గారు.
నమస్కారం అమ్మా.
డాక్టర్ గారు, జంతువుల కిడ్నీని మనుషుల్లో అమర్చవచ్చా?
మంచి ప్రశ్న అమ్మ. ఎందుకంటే ఇంతవరకు కిడ్నీ ర్యాకెట్స్ కానీ కిడ్నీ డొనేషన్స్ కానీ అంతా మనుషుల నుంచే ఇస్తారనే భావన ప్రజలకు ఉంది. ఎందుకంటే <clears throat> జరిగేవన్నీ అవే. కానీ జంతువుల నుంచి కనుక తీసుకుంటే అవి సక్సెస్ అవుతే ఎంతో సంతోషం. ఎందుకంటే మనుషులు చాలామంది కిడ్నీ డొనేట్ చేయడానికి ఇష్టపడట్లేదు. <clears throat> అందరికీ ఎలిజిబుల్ డోనర్స్ లేరు. వంద మందిలో ఇద్దరికి లేక ముగ్గురికి మాత్రమే డోనర్స్ ఉన్నారు. మరి మిగతా వాళ్ళ సంగతి ఏంటి? ఎందుకంటే కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అనేది బేసిక్గా రెండు కిడ్నీస్లో ఒక కిడ్నీ తీసేసినా సరే మనిషి బాగానే ఉంటాడు. ఉన్న కిడ్నీతో పూర్తి జీవితకాలం చక్కగా జీవించగలుగుతాడన్న ఆ ప్రథమ సూత్రంతో మొదలైంది. ఇక్కడ చూద్దాం, మనందరికీ రెండు కిడ్నీస్ ఉన్నాయండి. ఆ రెండు కిడ్నీస్లో ఒకటి తీసేశారనుకుందాం. తీసేసినా సరే ఇక్కడ మిగిలిన ఉన్న కిడ్నీ డబల్ సైజ్ అవుతుంది, డబల్ ఫంక్షన్ పెంచుకుంటుంది. కాబట్టి ఆ వ్యక్తికి కష్టం లేకుండా చూసుకోగలుగుతుంది. ఈ తీసేసిన కిడ్నీ కూడా ఒకటే కిడ్నీ మనం రెసిపెంట్కి ఇస్తున్నాం. ఎవరికైతే కిడ్నీ ఫెయిల్ అయిందో వాళ్ళకి పెడుతున్నాం. వాళ్ళ దేహాన్ని కూడా కంప్లీట్గా అది కాపాడే విధంగా ఈ కిడ్నీ పెద్దదవుతుంది. కాబట్టి నార్మల్గా మనం తీసినప్పుడు పన్నెండు సెంటీమీటర్లు ఉంటే ఒక ఆరు వారాల తర్వాత చూస్తే పద్దెనిమిది సెంటీమీటర్లు అవుతుంది. తీసినప్పుడు నూట యాభై గ్రాములు ఉంటే సిక్స్ వీక్స్ తర్వాత ఆల్మోస్ట్ టూ ఎయిటీ గ్రామ్స్ అవుతుంది. సో ఒక కిడ్నీ తీసుకోవడం వల్ల రెండు ప్రాణాలు రక్షించబడుతున్నాయి. అవి ఎక్కడ పెడుతున్నాం చూద్దాం. ఒరిజినల్ కిడ్నీ వీపు భాగంలో ఉంటే అలా కాకుండా కింద భాగంలో పెడుతున్నాం. పొత్తికడుపు భాగంలో కానీ బొడ్డుకు ఒక సైడ్ పెడుతున్నాం. రైట్ అయినా పెట్టచ్చు, లెఫ్ట్ అయినా పెట్టచ్చు. Depends on the available space. ఒక్కొక్కలా నడుము ఒక్కొక్కలా ఉంటుందండి. కొంతమందికి రైట్ సైడ్ బాగా ప్లేస్ ఉంటుంది. లెఫ్ట్ ఎందుకు అవాయిడ్ చేస్తామంటే ఇక్కడ కోలన్ ఉంటుంది, పెద్ద పేగు, అది మెల్లగా ఈ మలమో మలద్వారం దగ్గరలో ఉంది కాబట్టి ఇక్కడ సాలిడ్ మెటీరియల్ ఉంటుంది. దానివల్ల కిడ్నీ ఏమైనా ప్రెస్ అవుతుందనే ఉద్దేశంతో. రైట్ సైడ్ ఏమో కోలన్లో లిక్విడ్స్ ఉంటాయి కాబట్టి ఎటువంటి ప్రెషర్ లేకుండా పనిచేస్తుందని. ఆ తర్వాత చూద్దాం, తీసేసిన కిడ్నీ ఆడదైనా మగవాళ్ళ నుంచి వచ్చినా సరే ఎక్కడి నుంచి వచ్చినా కిడ్నీ సేమ్. అంటే స్త్రీలు పురుషులకు డొనేట్ చేయొచ్చు, పురుషులు స్త్రీకి డొనేట్ చేయొచ్చు. కేవలం బ్లడ్ రిలేటివ్స్ అయి ఉండాలి, జెనెటిక్ మ్యాచింగ్ ఉండాలి. దాని ఫంక్షను తీసేసే సందర్భంలో ఫంక్షను తగ్గకుండా ఉండేందుకు దాన్ని ఐస్ కోల్డ్ సెలైన్లో ముంచుతాం. అంటే నార్మల్ టెంపరేచర్లో అయితే బ్లడ్ ఫ్లో కావాల్సి వస్తుంది. మనమే వేలుకు కనుక ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకుంటే ఒక వన్ అవర్ తర్వాత చూస్తే నల్లగా అయిపోతుంది. ఇంకొంచెంసేపు చూస్తే రాలి పడిపోయే పరిస్థితి వస్తుంది. నెక్స్ట్ డే కల్లా అది పోతుంది. దాన్ని గ్యాంగ్రీన్ అంటాం. అదే మరి కిడ్నీ పనిచేయాలి, పనిచేయడానికే కదా తీసాం, మరి దాని ఫంక్షన్ తగ్గితే ఎట్లా? అందుకని మైనస్ ఫోర్ డిగ్రీస్లో ఉండే విధంగా ఐస్ కోల్డ్ సెలైన్లో ముంచేస్తాం. చేసే క్రమంలో సర్జరీ చేసి కలిపే క్రమంలో కూడా దానిపైన ఒక గాస్ పీస్ పెట్టుకొని ఎట్టి పరిస్థితుల్లో అది నార్మల్ టెంపరేచర్ రాకుండా ఉంటూనే సర్జరీ చేస్తాం. మా చేతికి ఉన్న ఆ ఉష్ణోగ్రత కూడా కిడ్నీకి వస్తుందనే ఉద్దేశంలో మా చేతి మీద కూడా ఐస్ కోల్డ్ సెలైన్ పోస్తుంటారు. మాకు చాలా ఇబ్బందిగానే ఉంటుంది. చేతులు గడ్డగడుతుంటే కానీ గబగబా సర్జరీ చేయాలి. ఎంత త్వరగా చేస్తే అంత మంచిది.
చేసిన తర్వాత బ్లడ్ ఫ్లో కనుక రిట రెస్టోర్ చేస్తే ఆటోమేటిక్గా అప్పటి వరకు వైట్గా పేల్గా ఉన్నటువంటి కిడ్నీ పింక్గా అవుతుంది, ఫర్మ్గా అవుతుంది, టైట్గా అవుతుంది. ఆ తర్వాత చక్కటి యూరిన్ వస్తుంది, కొన్ని సెకండ్లోనే వచ్చేస్తుందండి. అంటే ట్రాన్స్ప్లాంట్ చేసే క్రమంలో కలిపినాక ఆ యూరిన్ రావటము లేక ఈ కిడ్నీ పింక్గా మారడం అనేది రీపర్ఫ్యూషన్ మూమెంట్ అంటాం. అది మొత్తం సర్జరీలో అత్యంత గొప్ప మూమెంట్. ఎందుకంటే అందరు స్పెషలిస్టులు, ఒక ముప్పై మంది స్పెషలిస్టులు కలిసి చేస్తున్న పరమార్థం ఏంటంటే ఈ కిడ్నీ పనిచేయాలి, దానిలో ఫ్లో బాగుండాలి, యూరిన్ రావాలి. వచ్చిందంటే ఈ వ్యక్తి బతుకు బతికిపోతాడని అర్థం రెసిపియంట్. దీన్ని చేయడానికి తొంభై నిమిషాలు ఉంటాయండి. ఎంత ఫాస్ట్గా చేస్తే అంత మంచిది. మేము చేసే దాంట్లో over period of hundreds of transplant చేసిన తర్వాత నేను చేసినటువంటి ఫాస్టెస్ట్ ట్రాన్స్ప్లాంట్ ఫోర్టీన్ మినిట్స్లో అయిపోయింది. అది ఇప్పటికి కూడా ఓవర్టేక్ కాలేదండి. అంటే అంత ఫాస్ట్గా చేయడానికి కారణాలు ఏంటంటే దాని స్పీడ్ కానీ, ప్లానింగ్ కానీ, ఐసైట్ బాగుండాలి. ఏజ్ పర్సన్స్ ట్రాన్స్ప్లాంట్ చేయరు జనరల్గా, ఎందుకంటే అయిపోయింది, ఏజ్ అయిపోయింది, వాళ్ళ చేతులు వణుకుతుంటాయి, వణకొచ్చు, లేదా స్పీడ్ తగ్గుతుంటుంది. కాబట్టి యంగ్స్టర్స్ డైనమిక్ సర్జన్స్ మాత్రమే ట్రాన్స్ప్లాంట్ అటెంప్ట్ చేస్తుంటారు. మిగతా వాళ్ళు మామూలు సర్జరీ చేసుకుంటారు. ఏదైనా స్టోన్స్ వచ్చినా లేకపోతే నాళాలు బ్లాక్ అయినా వాటి చేసుకోవచ్చు, వాటిలో టైం ప్రెషర్ ఉండదు. Transplant is a dynamic operation. ఎంత ఫాస్ట్గా చేశారు వాళ్ళు స్టాప్ కాకుంటుంది, టిక్ టిక్ అవుతుంటుంది. మేము టైం వైపు చూడకుండా కానీ చాలా ఫాస్ట్గా చేయడానికి ట్రై చేస్తాం. చేసి ఎప్పుడైతే కంప్లీట్ అయిపోయిందో అప్పుడు టైం చూస్తారు, టైం డిక్లేర్ చేస్తారు. దాన్నే కోల్డ్ ఇస్కీమియా టైం అంటారు. అంటే కోల్డ్గా ఉన్నటువంటి కిడ్నీని ఎంతసేపట్లో మీరు కలిపేసి దాన్ని బ్లడ్ ఫ్లో రెస్టోర్ చేశారు. ఆ మూమెంట్ చాలా గొప్పది. అయితే ఈ మొత్తం లోపల కిడ్నీ షేప్ అలాగా ఉంది, మనిషి యొక్క కిడ్నీ ఎక్కడ కూడా జంతువుల కిడ్నీ కాదు ఇది. కాబట్టే కిడ్నీ ర్యాకెట్స్ మొదలైనవి. ఇష్టం లేని వాళ్ళని కూడా తీసుకొచ్చి నీకు పది లక్షలు ఇరవై లక్షలు ఇస్తామనడం, బ్లడ్ రిలేటివ్ కింద సర్టిఫికేట్ తయారు చేయటం, ఇది చాలా పెద్ద స్కామ్ అండి. ఎందుకంటే బ్లడ్ రిలేటివ్స్ కావాలని మేము కోరుకుంటున్నాం సైంటిఫిక్గా, కానీ బయట వాళ్ళని తీసుకొచ్చి ఇతను నా కజిన్ బ్రదర్ను లేకపోతే నా ఓన్ సిస్టర్ ఏదో చేస్తుంటారు.
ఎస్ డాక్టర్ గారు.
సొంత వాళ్ళని కనిపెట్టే పద్ధతులు ఉన్నాయి. దానికి హెచ్ఎల్ఏ టైపింగ్ అని ఉంది. అంటే మనం జీన్స్ టెస్టింగ్ చేస్తాం. మా మదర్కి నాకు ఫిఫ్టీ పర్సెంట్ కంపల్సరీ మ్యాచింగ్ ఉంటుంది. అలా కాకుండా వేరే ఏమైనా స్త్రీని తెచ్చి మీ మదర్ అని నేను చూపించినప్పుడు ఆ టెస్ట్ ద్వారా అసలు మ్యాచింగ్ లేకపోతే పట్టేస్తారు. ఒకవేళ బ్లడ్ రిలేటివ్స్ లేకపోతే నియర్ రిలేటివ్స్ అని ఉన్నారు, అంటే బావలు, అక్కలు, చిన్నాన్నలు అట్లాంటి వాళ్ళు, వాళ్ళకి బ్లడ్ రిలేషన్ కాదు, కానీ వాళ్ళు కూడా ఎంతో కొంత మ్యాచింగ్ ఉండాలని ఆశపడుతుంటాం.
ఓకే.
అందుకే వాళ్ళ నియర్ రిలేటివ్స్ అంటాం. అలా కాకుండా బయట వాళ్ళు టోటల్గా రిక్షా పుల్లర్స్ని లేదా బెగ్గర్స్ని, సర్వెంట్స్ని వాళ్ళని తీసుకొచ్చి వీళ్ళు మాకు దూర బంధువులు, మా ఊర్లో ఉంటారు కాబట్టి మొత్తం సర్టిఫికేట్స్ అన్నీ కూడా వీళ్ళ రిలేషన్ కింద తయారు చేయడం. ఆఫీసులు ఉన్నాయండి, అనేక ఆఫీసులో ఇచ్చేస్తున్నారు సర్టిఫికేట్, ఎట్లా ఇస్తున్నారో మనకు తెలియదు, కానీ అవి తర్వాత తెలిస్తే ఫేక్ సర్టిఫికేట్ మనకు తెలుస్తున్నాయి, కానీ మాకు ఇచ్చినప్పుడు మాత్రం జెన్యున్గా కనబడుతున్నాయి.
ఎస్ డాక్టర్ గారు, మరి జంతువుల కిడ్నీని మనుషుల్లో అమర్చవచ్చు అంటున్నారు, కరెక్టే. సో మరి జంతువుల కిడ్నీస్ అండ్ మనుషుల కిడ్నీస్ సేమ్ ఉంటాయి అంటారా? అంటే మనుషులకి ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి అంటారా?
మంచి ప్రశ్న అమ్మా ఇది. ఎందుకంటే జంతువుల కిడ్నీలు తీసుకున్నట్లయితే వాటి కిడ్నీ సైజు ఫస్ట్ చూడాల్సింది ఏంటి అంటే స్పెషీస్ డిఫరెన్స్, సంతతి వేరండి. ఇప్పుడు పిల్లులకు పిల్లులకు మ్యాచింగ్, కుక్కకి కుక్కకు మ్యాచింగ్, కానీ పిల్లికి కుక్కకు మ్యాచింగ్ లేదు. అట్లాగే మనుషులకు వేరే జంతువులకు స్పెషీస్ డిఫరెన్స్ అంటారు. అలా అన్నిటికీ తేడా ఉందండి. కానీ మనం ఎక్కడి నుంచి వచ్చాము, మన అవతరణ క్రమంలో గమనించి చూసినట్లయితే మనము <clears throat> వానర సంతతి నుంచి వచ్చాం. ఆ వచ్చిన లాస్ట్లో ఫైనల్ స్టేజ్ ఏంటి? చింపాంజీ. చింపాంజీ చూడండి, ఇక్కడ ఆల్మోస్ట్ మూడు వందల నుంచి నాలుగు వందల కిలోలు ఉంటుంది. దీని కిడ్నీ చాలా పెద్దగా ఉంటుందండి, మనకుండే కిడ్నీస్కి నాలుగు రెట్లు పెద్దగా ఉంటుంది. కాబట్టి ఇది తీసుకుంటే బాగానే ఉంటుంది. అయితే తీసుకునేటప్పుడు కొన్ని గైడ్లైన్స్ ఉన్నాయండి. ఏంటంటే ఆ సంతతి ఎక్కడైతే తీసుకుంటామో ఆ సంతతిలో ఎక్కువ సంఖ్యలో ఉండాలి. అంటే చింపాంజీలు వందలాది వేలాది ఉండాలి. ఈ దీన్ని తీసుకోవడం వల్ల దీనికి ఏమైనా అపాయం కలిగితే దీని యొక్క రిప్రొడక్షన్, దీని యొక్క ఫ్రెండ్స్ కానీ దాని చుట్టాలు కానీ మళ్ళీ కనగలిగి ఉండాలి. ఎక్స్టింక్షన్కి దగ్గరకు ఉండకూడదు. అంటే అంతరించిపోయే క్రమంలో ఉన్నటువంటి ఏ జంతువు నుంచి కూడా తీసుకోవడం లేదు. చింపాంజీలు అనేవి విరివిగా లేవండి, కొద్దిపాటి కొద్దిపాటి ఉన్నాయి దేశంలో, ఐదు లేక ఆరు అట్లా ఉన్నాయి. కాబట్టి వీటిని తీసేసుకుంటే అవి చనిపోతే నేను చెప్పట్లేదు, కానీ ఒకవేళ ఏమైనా జరిగిందనుకో దానికి రిప్రొడక్షన్ కుదరలేదు, సో ఇవి ఎక్స్టింక్ట్ అయిపోతాయి. అందువల్ల దీన్ని తీసుకోవడానికి ఎథికల్ పర్మిషన్ రాలేదు. సో మనకు most suitable donor not eligible. ఆ తర్వాత చూద్దాం నెక్స్ట్. ఇది ఒక కోతి అండి. ఇది కూడా పెద్ద సైజు కోతి. దీని పేరు మ్యాంట్రిల్. ఇది అడవుల్లో ఉంటుంది, మనకు పెద్దగా కనబడకపోయినా సైజు బాగానే ఉంటుంది. దాని కిడ్నీ మన కిడ్నీతో ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ కలిసి ఉంటుంది. మొదట్లో మేము చేసేవాళ్ళం, ఎందుకంటే దీని సంఖ్య ఎంత ఉందో పెద్దగా తెలియకపోయినా ఈ సర్జరీస్ మ్యాంట్రిల్ మీద చేసేవాళ్ళం, కొంతవరకు పనిచేసేవి. తర్వాత టెన్ ఇయర్స్లో దీని సంఖ్య తగ్గిందని దీన్ని కూడా మానేశారు. అయ్యో, దీనికి కూడా ఎథికల్ కమిటీ వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు. నెక్స్ట్ ఏం చేశారు, బాగా కామన్ మంకీ ఏది చూద్దాం. మంకీస్ చాలా ఎక్కువ ఉన్నాయండి. మీరు జూలో కాదు, నార్మల్గా రోడ్డు మీద చూడవచ్చు, కోకులు కోతులు వెళ్తూ ఉంటాయి, గుళ్ళల్లో ఉంటాయి, గోపురాల దగ్గర ఉంటాయి. సో వీటిని మనం హామ్ చేయకపోతే వాటిని మనం కూడా వదిలేస్తాం. అలాంటి కోతిని పట్టుకొని దాని కిడ్నీ తీసుకొని మనకు ట్రాన్స్ప్లాంట్ చేస్తే ఏమవుతుంది? దీంట్లో ఎక్కడ కూడా సంఖ్య ప్రాబ్లం లేదు, చాలా ఉన్నాయి కోతులు, గుంపులకు వందలాది వేలా తిరుగుతుంటాయి, ఓ పది పోయినా ఏం కాదు. సో దీని కిడ్నీ ఎంత ఉందని చూశారు, ఎందుకంటే సైజ్ మ్యాచింగ్ ఉండాలి కొంతవరకు. మన కిడ్నీ నూట యాభై గ్రాములు అయితే దీని కిడ్నీ అరవై గ్రాములు ఉంది. సో ఎన్ని పెట్టాలి? కనీసం రెండు లేక మూడు పెట్టగలిగితే, అంటే మూడు కిడ్నీలు ట్రాన్స్ప్లాంట్ చేయాలి. దీని నుంచి తీసుకోవాలి, ఇంకో కోతి నుంచి ఇంకోటి తీసుకోవాలి, మూడు సర్జరీలు చేయాలి. అంటే మేము జనరల్గా ఒక కిడ్నీకి ఒక కిడ్నీ మ్యాచ్ చేస్తున్నాం, కానీ మూడు చేయాలంటే మూడు ట్రాన్స్ప్లాంట్ సర్జరీస్ అవుతాయి, మూడు ప్లేసెస్లో పెట్టాలి. ఇదంతా కష్టంగానే ఉంది. ఆ మూడిట్లో ఏ ఒక్కటి కనుక సరిగా పనిచేయకుండా కూలిపోయింది అనుకుందాం, మొత్తం బాడీకి అపాయం జరుగుతుంది. కాబట్టి వన్ టు వన్ ఉండాలి. ఏ జంతువు అయినా సరే దాని కిడ్నీ మన కిడ్నీతో ఈక్వల్ సైజ్ ఉంటే అప్పుడు ట్రై చేద్దామని ప్రయత్నం చేశారు. దాని ప్ర ఆ అవతరణ క్రమంలో ఆ ప్రయత్నానికి పర్యవసానంగా ఇది కనుక్కున్నారండి. ఇది కనుక్కునేదేం లేదు, మనందరం చూస్తున్నదే, మన కళ్ళ ముందు తిరుగుతుంది. అయితే ఇవి మురుకుంట్లో తిరిగే పందులు కాదండి, ఇవి డిజైనర్ పిగ్స్ అంటారు. ఇవి చిన్న సైజులో కనబడుతున్నాయి మనకు. ఇవి ఫార్టీ కిలోస్ థర్టీ కిలోస్ అట్లా ఉంటాయి. కానీ ఊహించిన విధంగా దీని కిడ్నీ నూట యాభై గ్రాములు ఉంటుంది. భగవంతుడు ఎందుకో అలా పెట్టారు. అంటే కిడ్నీస్ పెద్దగా ఉన్నాయి, జంతువు చిన్నదే, మనం వెతుకుతుంది కిడ్నీ కోసమే. సో ఇది బాగుంది, ఆ సైజు వరకు మనకు నచ్చింది. ఆ తర్వాత దీనికి మనకి మనిషి మధ్యలో కొన్ని జెనెటిక్ డిఫరెన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఆ సంతతి వేరు, మన సంతతి వేరు. మరి ఈ కిడ్నీ మనకు పెట్టేసి ఏమవుతుంది? తప్పకుండా కుళ్ళిపోతుందండి. ఎందుకంటే వాటి మధ్యలో మిస్ మ్యాచ్ ఉంది. దానికి ఏం చేయాలి అంటే దీనిలో ఏ జీన్స్ అయితే ఎక్కువగా ఉన్నాయో వాటిని తొలగించాలి. తొలగించి దాని సంతతి, దాని పుట్టే పిల్లల్ని మనం వాడుకోవచ్చు. అలా ప్రయత్నం చేశారు. ఇవి డిజైన్ పిగ్స్ అండి. ఇంతకుముందు చూపించిన తల్లి అయితే జనరల్గా పిగ్స్ ఎనిమిది నుంచి పదహారు పిల్లల్ని పెడతాయి ఒకసారి. సో తల్లి కనుక జెనెటిక్ ఇంజనీరింగ్ చేసిన తర్వాత దాని పుట్టే బిడ్డలన్నీ కూడా మన జీన్స్ ఈక్వల్ అయిపోతాయి. కాబట్టి వీటిని తీసుకోవచ్చు. దీన్నే గ్యాలక్టోస్ నాకౌట్ పిగ్స్ అంటారు. అంటే galactose one phosphate uridyl transferase అనే ఎంజైమ్ తీసేస్తే మనతో మ్యాచింగ్ అయిపోతాయి. సో ఈ పిగ్స్, ఈ డిజైనర్ పిగ్స్ని వాడుకోవచ్చు. వాడుకోవడం కాదు, సాక్రిఫైస్ చేయొచ్చు, అంటే త్యాగం చేస్తామండి వాటి ప్రాణాన్ని మనం మానవాళి యొక్క మనుగడ కోసం, కిడ్నీ ఫెయిల్యూర్ పేషెంట్ల కోసం, హార్ట్ ఫెయిల్యూర్ పేషెంట్ కోసం, లివర్ ఫెయిల్యూర్ పేషెంట్ కోసం, డయాబెటీస్ పేషెంట్స్ కోసం తీసుకోవచ్చు. తీసుకునే పర్మిషన్ ఉంది, ఎందుకంటే వీటి సంఖ్య బాగుంది. ఇవి పనిచేస్తా లేదా అంటే వెంటనే పనిచేస్తున్నాయండి. కొన్ని నెలలు పనిచేస్తున్నాయి, మ్యాక్సిమం త్రీ ఇయర్స్ వరకు పనిచేస్తున్నాయని తెలిసింది. ఈ కిడ్నీ ఎవరిది అంటే ఇలా పిగ్ ట్రాన్స్ప్లాంట్ చేసినటువంటి ఒక మనుషుడిది. ఆ వ్యక్తి పోతూ పోతూ రోడ్ యాక్సిడెంట్ చనిపోతే అతని కిడ్నీని ఆటాప్సీ అంటే పోస్ట్ మార్టం చూస్తే నార్మల్గా ఉందండి, పింక్గా ఉంది, బాగా పనిచేస్తుంది, కిడ్నీలో ఎటువంటి రిజెక్షన్ కానీ క్లాట్స్ కానీ లేవు. అంటే ఇది కిడ్నీ బాగా పనిచేస్తున్నటువంటి ట్రాన్స్ప్లాంట్. అతను చనిపోయింది వేరే కారణం వల్ల. ఆ తర్వాత ఏం చేశారు, ఎస్ దీన్ని తప్పకుండా జెనెటిక్ ఇంజనీరింగ్ స్టార్ట్ చేశారండి. అమెరికాలోను, యూరోప్లోను, ఆస్ట్రేలియాలోను చక్కగా వాళ్ళు వాడుకుంటున్నారు. ఇప్పటివరకు ఏడు వందల పిగ్ ట్రాన్స్ప్లాంట్స్ అయినాయి. అందులో majority one to three years మధ్యలో ఉన్నారు. వాటి రిజల్ట్స్ బాగానే ఉన్నాయి. పిగ్స్కి ప్రాబ్లం ఏం లేదు, పిగ్స్ పర్మిషన్ ఉంది, పిగ్స్ కొన్ని పోయినా ఏం కాదు. ఎందుకంటే వాటి సంత ఒకసారి పదహారు బిడ్డలు బిడ్డలు పెడుతున్నాయి కాబట్టి ఒక నాలుగు తల్లులు చనిపోయినా ఏం కాదు, ఆ బిడ్డలు కూడా మనం వాడుకునే అవకాశం ఉంటుంది. ప్లస్ ఇవి కేవలం ల్యాబ్లో ఉంటాయి తప్పితే బయట రోడ్డు మీద వెళ్ళటం కానీ పరిశుభ్రత లేనటువంటి ప్రదేశాలు తిరగవు. ఆ తర్వాత చూద్దాం దీనిలో ఏమేమి తీసుకోవచ్చు మనం అంటే కిడ్నీ నుంచి, కిడ్నీ కాకుండా రెండు కిడ్నీస్ అంటే ఇద్దరు మనుషులకి పెట్టచ్చు. ఒక హార్ట్ ట్రాన్స్ప్లాంట్ చేయొచ్చు అండి. ఈ పిగ్గు జీన్స్ ఈక్వల్ అయిపోయింది కాబట్టి ఒక మనిషికి గుండె ట్రాన్స్ప్లాంట్ చేయొచ్చు, ఒక మనిషికి ప్యాంక్రస్ ట్రాన్స్ప్లాంట్ చేయొచ్చు, ఇద్దరు మనుషులకు లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయొచ్చు. మొత్తం స్కిన్ తొలిచేసుకోవచ్చు అండి. దీన్ని టెన్ జీన్ ఎడిటెడ్ పిగ్ అంటారండి. ఆ టెన్ జీన్స్ కనుక మనం తీసేస్తే మనిషితో ఇది ఈక్వల్ అవుతుంది. తీసుకునే ఆర్గాన్స్ ఇది హార్ట్ కానీ, కిడ్నీ కానీ, లివర్ కానీ, లంగ్స్ తీసుకోవచ్చండి. లంగ్ ట్రాన్స్ప్లాంట్ అంత పాపులర్ కాదు, ఎందుకంటే అది చేయలేదు. లంగ్స్ ఎవరు డొనేట్ చేయలేదు, చేయలేరు కూడా. ఎందుకంటే మనకు రెండు లంగ్స్ ఉంటే ఒకటి ఇచ్చేస్తే మనకు ఆయాసం వస్తుంది. కాబట్టి ఇలా సాక్రిఫైస్ చేస్తున్న యానిమల్ తీసుకోవచ్చు. లంగ్ ట్రాన్స్ప్లాంట్ సక్సెస్ అయింది. స్కిన్ ట్రాన్స్ప్లాంట్, స్కిన్ మొత్తం తీసి పెట్టుకుంటారండి. ఎవరైనా బర్న్స్ పేషెంట్ కానీ, రోడ్ సైడ్ యాక్సిడెంట్ కానీ, ఎవరికైనా సరే అవల్షన్ ఇంజరీ అంటాం. అంటే ఉదాహరణకు తలకి వెంట్రుకలు పట్టుకుందనుకోండి, ఏదైనా వీలు మొత్తం స్కాల్ప్ అంటే మాడు మీద ఉన్న స్కిన్ అంతా వచ్చేస్తుంది. సో దాన్ని కవర్ చేయడం కుదరకపోవచ్చు. కాబట్టి పిగ్ స్కిన్ చాలా చక్కగా పనిచేస్తుంది. ఇక్కడ ఇక్కడ చూడండి ఎంత పెద్దదిగా ఉందో. ఇక్కడ కిడ్నీ, ఇది హార్ట్, దాని లివరు, ఈ పక్కన ఇక్కడ ప్యాంక్రియాస్, దీని పక్కన ఇక్కడ లంగ్స్, ఇన్ని విషయాలు తీసుకుని మొత్తం పదహారు ట్రాన్స్ప్లాంట్ చేసుకునే ప్రోగ్రాము తర్వాతనే కిడ్నీని సాక్రిఫైస్, దీన్ని సాక్రిఫైస్ చేస్తారు. దీనికి అనస్థీషియా ఇస్తాం, దీన్ని ప్రేయర్ చేస్తాం. ఆ తర్వాత అన్ని అవయవాలు తీసుకున్న తర్వాత చనిపోతుంది. చనిపోయిన తర్వాత దాన్ని బరీ చేసేటప్పుడు కూడా దానికి ఒక బరియల్ సెరమనీ పెట్టి ఈ సర్జన్స్ కానీ ఎవరైతే కిడ్నీ అవయవాలు పొందారో వాళ్ళ రిలేటివ్స్ కానీ ఉండి ఆ సెరమనీ చేస్తారండి. ఆ విధంగా చేసి మానవాళికి ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చినటువంటి ఈ పిగ్ని మనందరం కూడా కొంత చులకన భావంతో చూసేవాళ్ళం. కానీ మేము ఇప్పుడు ఎప్పుడైతే ఇది నేర్చుకున్నామో మేము షాక్ తిన్నామండి. అంటే దీనిలో ఇంత విషయం ఉందని మాకు తెలియదు. కాబట్టి వీటిని గౌరవించడం మొదలుపెట్టాం. ఎక్కడైనా సరే ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా సరే ఒక జీ జీనో ట్రాన్స్ప్లాంట్ అంటే జంతువుల నుంచి అవుతుందంటే కేవలం పిగ్ మీదనే జరుగుతుంది. ఏ దేశంలో కూడా వేరే జంతువు ఎక్కడ సక్సెస్ కాలేదు. కొన్ని దేశాల్లో ముఖ్యంగా ముస్లిం కంట్రీస్లో వాళ్ళకు ఎందుకో మతపరంగా పిగ్ అంటే ఇష్టం లేదు కాబట్టి వాళ్ళు ఒప్పుకోవట్లేదు. కానీ అడ్వాన్స్ కంట్రీస్ అన్నీ కూడా చేస్తున్నాయి. వీటి ద్వారా కనుక ట్రాన్స్ప్లాంట్ అయితే మనుషులకు ఇక కిడ్నీ అమ్ముకోవటము, కిడ్నీ ర్యాకెట్స్, లేకపోతే దొంగతనంగా చేసేటువంటి స్కామ్స్ ఇవేమి ఉండవు. ఆ తర్వాత మనిషిని అరులు చాచడం, సొంత వాళ్ళు కూడా అక్కనో చెల్లెని ఇవ్వమంటే కూడా వాళ్ళు ఇవ్వలేకపోవచ్చు అండి. ఎందుకంటే ఆమె హస్బెండ్ ఉంటారు, పిల్లలు ఉంటారు, అందరూ ఒప్పుకుంటే తప్ప ట్రాన్స్ప్లాంట్ కాదు, ఆమె ఫిట్నెస్ ఉండాలి. ఇవన్నీ కాకుండా జంతువుల నిజంగా ట్రాన్స్ప్లాంట్ జరిగితే ఇక మానవాళికి ఒక గొప్ప రెవల్యూషన్ అని చెప్పొచ్చు. ఆ రోజు ఒక ఏడు సంవత్సరాల తర్వాత వచ్చే అవకాశం ఉందని ఆ ట్రాన్స్ప్లాంట్ మేము చేయబోతాం. ఎందుకంటే పిగ్ ట్రాన్స్ప్లాంట్ కూడా టెక్నిక్ is same. ఎందుకంటే ఎక్కడ పెట్టాలి, ఎట్లా కలపాలి మాకు తెలుసు కాబట్టి ఏదైనా సరే కిడ్నీ మా చేతికి వచ్చిందని కలిపేస్తాం. అది పిగ్ నుంచి వస్తే పిగ్ని గౌరవించుకుని మనసులో ట్రాన్స్ప్లాంట్ చేస్తూ మనుషులను రక్షించే అవకాశాలు తప్పకుండా వస్తాయి.
డాక్టర్ గారు, మరి గర్భ నిరోధక ఇంప్లాంట్స్ వచ్చేసాయంటారా?
చాలా మంచి ప్రశ్న అమ్మ. ఎందుకంటే కొంతమంది <clears throat> వారిలో ఉన్నట్టు గర్భనిరోధక పద్ధతులు చాలామందికి తెలియదు. తెలిసినా సరే దాంట్లో ఉన్న కామనెస్ట్ ఏది, ఏ స్త్రీ అని అడగండి మీరు, అడిగితే వాళ్ళకి తెలిసింది ఒక ట్యాబ్లెట్. ఓ ట్యాబ్లెట్ వేసుకుంటే సరిపోతుంది, డైలీ ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే ప్రెగ్నెన్సీ రాదు. అది మాత్రం తెలుసండి అందరికీ.
చాలామంది అవి వేసుకోగానే బరువు పెరిగానని, లేకపోతే గ్యాస్ వస్తుందని, నాకు పడి రావట్లేదని, లేకపోతే నేను మర్చిపోతున్నా అని రకరకాలు ఉంటాయి. ఏదైనా కాంట్రసెప్షన్ ఎలా పనిచేస్తుంది చూద్దాం. కింద నుంచి స్పర్మ్స్ వెళ్ళాలి అంటే వెళ్ళడానికి అవసరమైన వాతావరణం కాకుండా మొత్తం దారులు మూసే విధంగా ఇక్కడ మ్యూకస్ టైట్ అవుతుందండి. లోపల ఉన్నటువంటి సెక్రేషన్స్ చాలా జిగురుగా తయారవుతాయి, స్పర్మ్స్ ఈదలేవు. సెకండ్, అండం విడుదల సప్రెస్ అయిపోతుందండి, అండమే ఎదగదు కాబట్టి ప్రెగ్నెన్సీ రాదు. మూడవది, లైనింగ్ దెబ్బతింటుంది. ఏ కారణం చేతన్నా ఒక జైగోట్ తయారవుతే తిరిగి వచ్చి ఇంప్లాంట్ అయ్యేది ఈ లైనింగ్ మీద కాబట్టి ఆ లైనింగ్ అంతా కూడా హోస్టైల్గా పల్సగా అయిపోతుంది కాబట్టి ప్రెగ్నెన్సీ రాదు. దీనికి ఉన్న ఇంకో పద్ధతి ఏంటి? కాపర్టీ. కాపర్టీ అంటే చిన్న సైజు డివైస్, ప్లాస్టిక్ డివైస్ గర్భసంచిలో ఉంచుతాం. అలా అది కూడా కొంతమందికి బ్యాక్ ఏక్ అంటారు, కొంతమంది తీసేయమంటారు, రకరకాల ఇబ్బందులు. అలాంటి వాళ్ళ కోసం వచ్చింది. ఇక్కడ చూడండి, ఇది స్కిన్ ప్యాచ్. ఒక స్త్రీకి తన చర్మం మీద ఒక స్టాంప్ అంతా అతికించుకుంటే చాలు, ఆమెకు ప్రెగ్నెన్సీ రాకుండా కాపాడుతుంది. ఎంత మంచి కాన్సెప్ట్, సింపుల్. ఎందుకంటే వేసుకోవడము, కడుపులో తిప్పడము, వాంతులు చేసుకోవటము, బరువు పెరగామని అనుకోవటము, నిజంగా పెరగచ్చు కూడా. సో ఇది స్కిన్ ప్యాచ్ అండి, దీని పేరు ఎవరా ప్యాచ్. ఒక అమ్మాయి తను ఫస్ట్ వీక్లో ఒక ప్యాచ్ పెట్టుకోవాలి. పెట్టుకున్నాక వన్ వీక్లో దీనిలో ఉన్నటువంటి ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ కాంబినేషన్ పనిచేస్తుంది, చక్కగా అండం విడుదల కాకుండా చూస్తుంది, అన్ని రకాలుగా హెల్ప్ చేస్తుంది ప్రెగ్నెన్సీ రాకుండా. వన్ వీక్లో దీనిలో మందు అయిపోతుందండి. దీనిలో మూడు లేయర్స్ ఉంటాయి. పైన లేయర్ ఏమో కవరింగ్, మామూలు బట్టలా కనబడుతుంది, బ్యాండేడ్లా కనబడుతుంది. లోపల ఒక ఎలాస్టిక్ లేయర్ ఉంటుంది, మధ్యలో హార్మోన్ ఉంటుంది. అది ఎలా వాడాలి అంటే ఫస్ట్ ప్యాచ్ ఏమో మొదటి వారం, సెకండ్ ప్యాచ్ రెండో వారం, మూడో ప్యాచ్ థర్డ్ వీక్. అంటే మూడు ప్యాచ్లు కొనుక్కుంటే చాలు నెలకి. ఫోర్త్ వీక్లో ప్యాచ్ అక్కర్లేదు, ఎందుకంటే ఫోర్త్ వీక్లో ఇది లేకపోవడం వల్ల మామూలుగా నెలసరి వచ్చేస్తుంది. సో ఒక ప్యాచ్ ఎంత ఉంది అంటే దాని ఫార్టీ రూపీస్ ఉందండి. అంటే మూడు ప్యాచ్లు కొనుక్కుంటే నూట ఇరవై రూపాయలు అవుతుంది. మెజారిటీ ఆఫ్ వర్కింగ్ ఉమెన్ ఇష్టపడుతున్నారు దీన్ని, ఎందుకంటే ఈ ప్యాచ్ ఈజీ టు వేర్. మన సెల్ అందరి దగ్గర సెల్ ఫోన్స్ ఉన్నాయి. సో <clears throat> ఆ సెల్ ఫోన్లో మనం డేట్ ఫిక్స్ చేసుకుంటే మార్నింగ్ చెప్పేస్తుంది ఈ ప్యాచ్ టైం అయింది, చేంజ్ టు నెక్స్ట్ ప్యాచ్. పాత తీసి పారేయడం, కొత్తది పెట్టుకోవడం. ప్యాచ్ ఎక్కడ పెట్టాలి? ఇట్లా స్కిన్ మీద, షోల్డర్ మీద కానీ కన్సీల్డ్ ఏరియాస్లో పెట్టుకుంటారు. ఉదాహరణ మనం కనబడే చోట పెట్టామనుకోండి, కన వచ్చిన వాళ్ళందరూ అడుగుతారు, ఏమన్నా దెబ్బ తగిలిందా ఇక్కడ, ఏమైనా కోసుకుపోయిందా, ఎలా అయిందని. అందువల్ల లోపల బ్లౌజ్లోను కానీ లేకపోతే వాళ్ళకు తోచిన విధంగా దాచుకోవచ్చు. ఆ తర్వాత చూద్దాం, ఇది ఇంటర్స్కాపులర్ ఏరియా, వీపు భాగం, ఇది కూడా కవర్డ్ ఏరియా. ప్లస్ దీనికి స్కిన్ టోన్తో మ్యాచింగ్ చేసే అవకాశం కూడా ఉందండి. ఎందుకంటే ఆ మనిషి ఎటువంటి తీసుకోవాలి అంటే ఎవరు కనపడకుండా ఉండాలి. ప్లస్ ఇక్కడ చూడండి, ఇక్కడ పెట్టుకుంది, దీనిపైన దుస్తులు ఉంటాయి కాబట్టి ప్యాంట్ వేసుకుంటారు, ఇలా పెట్టుకోవచ్చు. స్విమ్మింగ్ చేయొచ్చు, స్నానం చేయొచ్చు, అదేం నలిగిపోదు, కరిగిపోదు. అందులో హార్మోన్స్ చక్కగా పనిచేస్తుంటాయి, రోజువారీగా విడుదలవుతాయి. ఆ వన్ వీక్లో కాంట్రసెప్టివ్ ఎఫెక్ట్ అయితే ఇస్తాయి. ఇక్కడ చూద్దాం, ఇందులో ప్యాచ్ ఉందా ఎవరు తెలియదు, దగ్గరకు పోయి చూద్దాం.
ఇక్కడ ప్యాచ్ ఉందండి, రౌండ్ ప్యాచ్ ఉంది. సో ఇలాంటి పెట్టుకుంటే ఎవరికి తెలియకుండా పెట్టుకోవచ్చు, కన్వీనియంట్గా ఉంటాయి, మర్చిపోవాల్సిన మర్చిపోతారనే భయం కూడా ఏముండదు. త్రీ ప్యాచెస్ మాత్రమే, they are not expensive. ఈ మొత్తం చూస్తుంటే నచ్చిందండి చాలామందికి. అంటే ఈ ట్యాబ్లెట్ వేసుకోవటము, కాబట్టి పెట్టుకోవడము, కాబట్టి అంటే మళ్ళీ గైనకాలజీ వెళ్ళాలి, దానికి three years two years time ఉంటుంది, తర్వాత తీయించేసుకొని మళ్ళీ ఇంకోటి వేసుకోవాలి, ఇవన్నీ ప్రాబ్లమ్స్. కాబట్టి సొంతంగా పేషెంట్ చేసుకునే విధంగా ఇంకో కొత్త టెక్నిక్ చూపిస్తున్నా. ఇది ఒక స్ప్రే అండి, మనందరికీ తెలుసు నేజల్ స్ప్రే, ముక్కులో స్ప్రే కొట్టుకుంటారు ఆస్తమా పేషెంట్స్. అలాగే చర్మం మీద ఒక స్ప్రే కొట్టుకుంటే, ఒక డోసు కొట్టుకుంటే చాలు, ఆ రోజుకి కాంట్రాసెప్షన్ అయిపోయింది. సో రోజు ఒకసారి ఒక చిన్న స్ప్రే కొట్టుకుంటే స్కిన్ మీద అది కూడా వచ్చేసిందండి. సో ఇవన్నీ వింటుంటే ఆశ్చర్యం వేస్తుంది, అంటే స్త్రీలకు ఇంత వెరైటీ. ఇప్పుడు చిన్న సింపుల్ టెక్నిక్సే చేసే పద్ధతులన్నీ కూడా స్త్రీలకు సౌకర్యంగా ఉండడానికి చేస్తున్నారు తప్పితే కాంప్లికేట్ చేయడానికి కాదండి. ప్లస్ మెజారిటీ ఇవన్నీ ఉచితంగానే ఇచ్చే ఛాన్స్ కూడా ఉందండి. కొంతమందికి ఒక ఇంప్లాంట్ కూడా వచ్చేసింది. ఇంప్లాంట్ అంటే అది చూద్దాం, ఒక చిన్న సైజు అగ్గిపుల్లలా ఉంటుంది. ఇక్కడ చూద్దాం, ఇంప్లాంట్ అంటే ఏంటి, బాడీలో పెట్టేసేది. మనకు హిప్ ఇంప్లాంట్ తెలుసు, నీ జాయింట్ చేంజ్ చేసేస్తున్నారు. అలాగే కాంట్రసెప్టివ్ ఇంప్లాంట్ వచ్చేసింది. ఇది అగ్గిపుల్ల అనుకున్నారు, కాదు, ఇది కాంట్రసెప్టివ్ ఇంప్లాంట్. అంటే ఇది గర్భ నిరోధక పద్ధతి చేసేటువంటి పుల్ల. ఇదేం చేస్తుంది చూద్దాం. దీన్ని ఎక్కడ ఎక్కడ పెడతారు? మామూలుగా మనం గ్లూకోజ్ జనరల్ బ్లడ్ శాంపుల్ తీసుకోవడానికి స్కిన్ కింద నీళ్ళు పెడతాం, అలాగే దీన్ని పెడతామండి. చిన్న సైజు ఒక అక్కడ స్ప్రే పెడితే చాలు, లోకల్ అనస్థీషియా నొప్పి కాకుండా. ఆ తర్వాత దీన్ని కరెక్ట్ స్కిన్ కింద తీసుకెళ్ళి అక్కడ డిస్ వదిలేసేస్తాం. వదిలేసిన తర్వాత మన సిరింజ్ బయటకు వచ్చేస్తుంది, అది మూసుకుపోతుంది. తర్వాత అదేం చేస్తుంది చూద్దాం. చర్మం కింద ఉంటుంది, ఇక్కడ చర్మం కింద ఉంటుంది. ఇక్కడ నుంచి మూడు సంవత్సరాల ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ హార్మోన్స్ అందులో ఉన్నాయండి. అంటే ఈ రోజు కనుక మనం ఇంప్లాంట్ పెట్టించుకుంటే నెక్స్ట్ త్రీ ఇయర్స్ వరకు ప్రెగ్నెన్సీ రాదు, మరింత హై. ఎందుకంటే భయపడే అవసరం లేదు, ఇది ఎవరికి తెలిసే అవకాశం కూడా లేదండి. మరి దగ్గరికి వెళ్ళి చూద్దాం, ఇందులో ఇంప్లాంట్ ఉందా లేదా. చిన్న పుల్ల కనబడుతుంది, ఇక్కడ ఒక బుడిపెలాగా ఉంది, ఈ రెండు ఈ మధ్యలో ఇంప్లాంట్ ఉందండి. సో స్త్రీ తడిమి చూసుకోవచ్చు, అది కరెక్ట్ పొజిషన్లో ఉందా లేదా. ప్లస్ అదే నొప్పి కలిగించదు, అదే మైగ్రేట్ కాదండి. ఒక చోట ఉంటే అక్కడ ఫిక్స్ అయ్యి చిక్కుకుపోతుంది తప్పితే పైకి కిందికి పరిగెత్తే అవకాశం లేదు. ఆ తర్వాత చూద్దాం, జనరల్గా ఈ ఉన్న అన్నింటిలోకి ఈ ఇంప్లాంట్ని చాలా ఎక్కువగా ఎందుకు ఇష్టపడుతున్నారు అంటే ఈ లోపల ఉన్నటువంటి లైనింగ్ మొత్తం డ్యామేజ్ అవుతుంది. ఈ లైనింగ్ ఎప్పుడైతే డ్యామేజ్ అయిందో ప్రెగ్నెన్సీ రాదండి. ఉదాహరణకు త్రీ ఇయర్స్కి పెట్టించుకున్నారు అనుకుందాం, ఒక అమ్మాయి వాళ్ళ ఇంట్లో వాళ్ళతో ప్రెషర్ పెడతారండి, సెకండ్ ఇయర్స్ మళ్ళీ పిల్లలు కావాలి, మళ్ళీ ట్రై చేసి తొందరగా ట్రై చేసి three years is too long అనొచ్చు. అలా అన్నప్పుడు దీన్ని తొలగించే అవకాశం కూడా ఉంది. చిన్న ఘాటు పెట్టి బయటకు లాగేసేయచ్చండి, అలా కూడా అవకాశం ఉంది. సో రివర్సిబుల్గా ఉంది, లాంగ్ టర్మ్ ఎఫెక్ట్ ఉంది, ఎవరికి కనబడకుండా ఉంది, దీన్ని రోజువారీ గుర్తుపెట్టుకునే అవసరమే లేదు. ఈ ఇంప్లాంట్ యొక్క ధర వెయ్యి రూపాయలు. సో ఇది కూడా అందుబాటులో ఉందండి, మన మన చుట్టూ ఉంది. ఇది తెలుసుకోవడము చేపించుకోవడం తప్పితే పెద్దగా డేంజర్ ఏమీ లేదు ఇందులో. తీసేటప్పుడు కూడా మేము చూసాం, చాలామందికి తీసేటప్పుడు ఏమైనా నొప్పి అయిందని మేము అడుగుతామండి, ఏమి ఉండదు, సింపుల్గా అది పట్టుకొని లాగేయటమే. గమనం చూస్తే చర్మం కిందే ఉంటుంది కాబట్టి ఒక రంధ్రం పెట్టడం, దాన్ని ఫోర్స్ పట్టుకొని లాగేస్తే అది వచ్చేస్తుంది. సో ఇలాంటి ఇంప్లాంట్స్ వచ్చినాయని చాలామందికి తెలియదండి, వర్కింగ్ లేడీస్కి తెలుసుకోవాలి.
అంటే డాక్టర్ గారు, అది ఇంప్లాంట్ అంటే నరంలో ఉంటుందా లేకపోతే నార్మల్గా బోన్స్లో?
చర్మం కింద ఉంటుంది, చర్మం కింద ఉంటుంది.
ఓకే
ఇక్కడ ఎందుకు సెలెక్ట్ చేసాం అప్పరాంలో అంటే అక్కడ మేజర్ వెసల్స్ ఏమి ఉండవండి, అక్కడ నర బ్లడ్ వెసల్ గుచ్చుకోవటాలు అట్లా ఏం లేదు, చర్మం కింద ఉంటుంది. అక్కడ ఉందనే విషయం డైలీ డైలీ చూసుకోవచ్చు అండి, అమ్మాయి కూడా చూసుకోవచ్చు, విరిగిందా, నొప్పి కలుగజేస్తుందా ఏమో చూసుకోవచ్చు. ప్లస్ ఇతరులు జనరల్ ఎవరైనా ఏం కోరుకుంటారండి, ఇతరులకు తెలియకుండా ఉండాలి నా పద్ధతి, అదొకటే అనుకుంటారండి. అలా చేసే పద్ధతులు చూడండి, ఒక అమ్మాయికి పెట్టిన తర్వాత ఎలా కనబడుతుంది, ఇలా ఉందండి. ఫస్ట్ డేనే పెడితే ఇలా ఇలా కనబడుతుంది, తర్వాత ఇక టోటల్గా నార్మల్ కలర్ అయిపోతుంది. మేము అమెరికాలో పనిచేసినప్పుడు మెజారిటీ ఇదే అడిగేవాళ్ళండి, రావడము ఒక ఫైవ్ మినిట్లు ఇది పెట్టించుకోవడం, వెళ్ళిపోవటం. సో వాళ్ళకి మళ్ళీ మెసేజ్ కూడా వెళ్తుందండి థర్డ్ ఇయర్లో, ఒకవేళ మళ్ళీ కావాలంటే ఇంకోటి పెట్టించుకోండి, పాత తీసేస్తామని చెప్పి. సో ఇలాంటి సింపుల్ టెక్నిక్స్ అందుబాటులో ఉన్నాయి. కాబట్టి unwanted pregnancy is a danger, తల్లికి డేంజరే, వద్దనుకుని అబార్షన్ చేయించుకోవడం కష్టమే, చేసే క్రమంలో కాంప్లికేషన్స్ రావచ్చు, ట్యూబ్స్ బ్లాక్ అయ్యి మళ్ళీ నెక్స్ట్ టైం పిల్లలు కావాలంటే అప్పుడు కాకపోవచ్చు. ఇవన్నిటి మధ్యలో ఈ ఇంప్లాంట్స్ లేక sim simple patches, patch is more simple. ఎందుకంటే ఎవ్రీ మంత్ మీరు ఆలోచించుకోవచ్చు, ఈ మంత్ మనకు ప్రెగ్నెన్సీ కావాలా వద్దా, కావాలనుకుంటే ప్యాచ్ పెట్టుకోకూడదు, లేదు మనకు కాంట్రసెప్షన్ కావాలనుకుంటే ఆ ప్యాచ్ మళ్ళీ మూడు కొనుక్కుంటే సరిపోతుంది. తద్వారా ఎవరైనా సరే స్త్రీ తన యొక్క ఆరోగ్యాన్ని బాగుంచుకోవచ్చు. బిడ్డకు బిడ్డకు మధ్యలో ఎడం కూడా మినిమం త్రీ ఇయర్స్ ఇవ్వాలి. లేని పక్షంలో ఈ పేరెంటల్ ప్రెషరు, హస్బెండ్ ప్రెషర్ వల్ల తొందరగా కనాలు ట్రై చేస్తే సెకండ్ చైల్డ్కి పెద్దగా ప్రోటీన్స్ ఉండవు, రిజర్వ్స్ ఉండవు. కాబట్టి వాళ్ళు లో బర్త్ వెయిట్ కానీ సరిగా పుట్టకపోవడం ఇవన్నీ కూడా ఎందుకనంటే ఈ ఎడం పాటించలేదు, సరైన సైంటిఫిక్ టెక్నాలజీ వాడలేదు కాబట్టి జరుగుతుంటాయి.
డాక్టర్ గారు, ఎకార్డియాక్ ట్విన్ సిండ్రోమ్ అంటే ఏమిటి డాక్టర్ గారు?
మంచి ప్రశ్న అమ్మ. ట్విన్స్ మనందరికి తెలుసు, ఇది కావాలంటే మనకు ముద్దేస్తుంది. ఎవరైనా కల కవల పిల్లలు మన దగ్గరకు వచ్చారు లేదా ఆడుతుంటే రోడ్డు మీద కనబడినా సరే గబుకున్న వాళ్ళు పట్టుకుంటాం, ఏంటి మీరు ఇద్దరు ఒకలాగా ఉన్నారు అంటే మా అక్క నేను ట్విన్స్ అని వాళ్ళు చెప్పారనుకో, నచ్చుతుంది మనకు. ఎందుకంటే వాళ్ళ ఫీచర్స్ ఆల్మోస్ట్ సేమ్ ఉంటాయి. వాళ్ళు నవ్వినా వాళ్ళ కళ్ళు కానీ వాళ్ళ చూపు కానీ వాళ్ళ హైట్ కానీ, ఇద్దరు కలిసి డాన్స్ చేస్తుంటే కూడా ఎంత బాగా చేస్తున్నారు, రీల్స్ చేస్తున్నారు కదా, ట్విన్స్ చేశారంటే మనకు నచ్చుతుంది చాలా. అలాంటిది అందులో ఒక ట్విన్ను తల్లి గర్భంలో చనిపోయింది అనుకోండి, అది విషాదకరం. ఎందుకంటే ట్విన్ ప్రెగ్నెన్సీ ఎప్పుడైతే డయాగ్నోస్ అయిందో అందరి చూపు ఎలా ఉంటుందంటే ఇద్దరు పుడతారు, ఎలా పుడతారు, ఇద్దరు అమ్మాయిలే ఉంటారా, ఇద్దరు అబ్బాయిలే ఉంటారా, ఇద్దరు సేమ్ వెయిట్లో ఉంటారా లేదా, ఇద్దరు క్షేమంగా బయటకు వస్తారా లేదా, తల్లికి అపాయం కలగకుండా ఉంటుందా లేదా, ఈ క్వశ్చన్స్ వస్తాయి. మేము డాక్టర్స్గా ట్విన్స్ అంటే చాలా భయపడతాం. ట్విన్స్ ఉంటే అమ్మో ఇందులో ఈ మూడు ప్రాణాలు దేనికి అపాయం కలుగుతుందో, ఎందుకంటే మనం చెప్పిన విధంగా వాళ్ళు చేయకపోవచ్చు, ఫాలోఅప్కి రాకపోవచ్చు, చేసే విధంగా వాళ్ళకి అవకాశాలు కూడా లేకపోవచ్చు, పల్లెటూరు అయి ఉంటారు. ముఖ్యంగా ట్విన్స్ అందరూ కూడా గ్రామీణ ప్రజానికంలో జరుగుతున్నాయండి. బాగా సాఫ్ట్వేర్ ఇంజనీర్సు, పెద్ద పెద్ద జాబ్ చేసే అమ్మాయిలకు పిల్లలే కలగట్లే, కలిగితే ఒకళ్ళు, ఆ పిల్లలు కూడా లో బర్త్ వెయిట్, తల్లులు వాళ్ళ యొక్క ఆరోగ్యం గురించి ఆలోచించి, దేహం గురించి ఆలోచించి, వెయిట్ గురించి ఆలోచించి పెద్దగా రిజల్ట్స్ పంచలేకపోతున్నారు. ఇక్కడ చూద్దాం, ట్విన్స్లో వేరు వేరు సాక్స్ ఉంటాయండి. తల్లి గర్భసంచిలోనే ఇదొకటి ఇదొకటి.
చిన్న నలకలా కనబడతారు పిల్లలు, వాళ్ళేమి పెద్దగా తల తో అట్లా కనబడరు. కానీ ఈ సైడ్ చూడండి, ఫస్ట్ టైం ఏమో రెండిట్లు కనబడ్డారు, ఇప్పుడు చూస్తే లేరు. ఒక బిడ్డ మాయమైంది, కేవలం సంచి మాత్రం ఉంది, బిడ్డ మటుమాయమైంది. అదేంటి అంటే ఇది వ్యానిషింగ్ ట్విన్. ముందు కాలంలో ఉండేది లాస్ట్ మంత్, ఈ మంత్లో లేదు. ఎందుకు లేదంటే బ్లడ్ ఫ్లో సరిగా లేదా, లేకపోతే బిడ్డలో జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చినాయా? వస్తే డివైడ్ కాదండి. ఏదైనా సరే జెనెటిక్ డిఫెక్ట్ అనేది కొన్ని కోట్ల సార్లు మల్టిప్లై అవుతుంది. Point zero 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 one వేసుకున్న తర్వాత ఒక కోటితో మల్టిప్లై చేస్తే అది మేజర్ సంఖ్య వచ్చేస్తుంది. అట్లాగే దీంట్లో ఏ చిన్న డిఫెక్ట్ ఉన్నా సరే ఎదుగుతున్న క్రమంలో మటుమాయం అవుతాయి. పోయినా పర్లేదు అనుకుంటాం మేము. పేషెంట్స్ ఏమనుకుంటాం, అయ్యో నా బిడ్డ పోయింది అనుకుంటాం. అట్లా కాదండి, జెనెటిక్ స్ట్రెంగ్త్ ఉన్న వాళ్ళే పుట్టాలి, వాళ్ళే ఎదుగుతారు, వాళ్ళే బయటకు రావాలి. మిగిలిన వాళ్ళు పనికిరాని వాళ్ళు చనిపోవడమే మంచిది. ఎందుకంటే దానివల్ల ఈ బిడ్డకు ప్లేస్ దొరుకుతుంది, ఆ బిడ్డ నార్మల్గా ఉండే అవకాశం ఉంటుంది. కానీ పోయినటువంటి ఈ బిడ్డ వల్ల దీనికి అపాయం లేకుండా అది మెల్లగా కరిగిపోతుంది, తరిగిపోతుంది, ఇబ్బంది కలిగించదు. బయటకు వచ్చినప్పుడు ఏమైనా చూద్దాం. ఇదేదో పళ్ళు చూపిస్తున్నాం అనుకున్నారు, కాదండి, ఇది చనిపోయిన ఒక ట్విన్. ఈ ట్విన్ యొక్క కళ్ళు చూద్దాం. ఇది లెఫ్ట్ కన్ను, ఇది రైట్ కన్ను, ఇది ముక్కు, ఇది పై దవడ, ఇవి పళ్ళు, పైన ఇది తల, తలపైన వెంట్రుకలు. మీరు గమనించ వెంట్రుకలు. ఇది మాడు భాగము. దేహం అంతా ఎక్కడుంది? దేహం అంతా కూడా మెల్లగా కాంట్రాక్ట్ అయింది, ముడుచుకుపోయింది. ఆ ఉన్న ప్రదేశంలో మెల్లమెల్లగా మెల్లమెల్లగా అది నశిస్తుందండి. కాబట్టి ఇది మిగిలింది. బిడ్డని మేము డెలివరీ చేసినాక మిగతా చోటు నుంచి వచ్చినటువంటి ఇది సెకండ్ శాఖలో ఉన్నది. ఇది అంటే ఇది ఒక వ్యానిషింగ్ ట్విన్, చనిపోయినటువంటి ట్విన్. ఈ ట్విన్కి అనేక షేప్స్ ఉంటాయండి. చూద్దాం, వీళ్ళిద్దరూ మంచిగా ఉన్నారు, బాగానే కనబడుతున్నారు. ఒకళ్ళు నీగ్రో తండ్రిలా కనబడుతున్నాడు, ఒకళ్ళేమో బ్లాండ్. ఏదైనా సరే ఈ బిడ్డలు బ్రతుకుంటే చాలండి, సంతోషం. ఆరోగ్యంగా ఉన్నారా లేదా, అవయవాలు బాగున్నాయా లేదా అంతే చూస్తాం. వీళ్ళకి సంబంధించినటువంటి ప్లేస్ ఎంత ఉంది దాని మీద ఆధారపడి ఉంటుందండి. ఇద్దరు ఒకటి తల పైన ఉంది, ఒకటి కింద ఉంది. ఎందుకంటే వీళ్ళ ప్లేస్ ఇద్దరు తల అట్లా పెట్టారనుకోండి, వాళ్ళు ఎదగలేరు, వాళ్ళు కదలేరు, ఉన్న ప్లేస్లో సెట్ అయ్యి ఉంటారు. మనం కూడా అంతే, ఏదో ముసుగులో ఉంటే ఎలా ఉంటాం, దగ్గర కాళ్ళు పెట్టుకొని ఉన్న ప్లేస్లో సర్దుకొని ఏదైనా బర్త్ మీద వెళ్ళాలనుకోండి, బస్సులో కానీ ట్రైన్లో కానీ అలా ఉంటాం. అలాగే వీళ్ళకున్న బర్త్ ఇంతే కాబట్టి దీంట్లోనే అడ్జస్ట్ అయి ఉండాలి. వీళ్ళకు తల్లి పంచేటువంటి రక్త ప్రసరణ చూద్దాం. Umbilical card. ఈ అంబిలికల్ కార్డు ఎటు ఎటు తిరుగుతుంటుంది, కానీ బిడ్డకు మాత్రం ప్రసరణ ఇస్తుంటుంది. ఊహించని విధంగా ఎవరికైనా మెడ చుట్టూ తిరిగింది అనుకోండి, బిడ్డ చనిపోయే ప్రమాదం ఉంటుంది. Card around the neck. కానీ it's a rare occasion. ఇద్దరు ఎలా తిరిగినా ఎలా ఆడుకున్నా రొటేట్ అయినా బ్లడ్ ఫ్లో మాత్రం బాగానే ఉంటుంది. ఇక్కడ చూద్దాం, ఇది ఒక ట్విన్నే. ఏ కార్డియాక్ అంటే ఏంటి? ఏ అంటే లేకపోవడం, కార్డియాక్ అంటే గుండె, అంటే గుండె లేనటువంటి ఒక ట్విన్. గుండె లేకుండా బిడ్డ ఎట్లా ఉంది అంటే ఎదుగుతున్న క్రమం లోపల కొన్ని డిఫెక్ట్స్ వల్ల గుండె తయారు కాలేదు. గుండె ఎప్పుడైతే లేదో రక్త ప్రసరణ లేదు, కాబట్టి తల తయారు కాలేదు, బ్రెయిన్ తయారు కాలేదు, చేతులు సరిగ్గా తయారు కాలేదు, కింది భాగం కొంత తయారైంది. So this is called acardiac twin.
అంటే మొడెం మాత్రం ఉంటుంది, గుండె ఉండదు, తల ఉండదు, చనిపోయి ఉంటుంది. దీన్ని డెలివరీ ఎప్పుడు చేయాలి? ఉదాహరణకు మనకు ఆరో నెల తెలిసింది, ఇది ఏ కార్డియాక్ ట్విన్ అయింది, ఒకటి సైడ్కి అయిపోయింది, ఇంకోటి బాగుంది అనుకుందాం. అస్సలు మేము టచ్ చేయమండి, ఎందుకంటే ఇది ఉన్నా సరే చాలా స్టరైల్గా ఉంటుంది, ఇందులో ఇన్ఫెక్షన్ లేదు, అక్కడే ఉంటుంది, ఏం కష్టం కలిగించదు, అది పెరగదు కాబట్టి మెల్లగా తగ్గడమే. తగ్గిన తర్వాత చిన్నగా ఒక పేపర్లాగా తయారవుతుంది, దాన్నే ఫీటస్ ప్యాపరేషియస్ అంటారు. ఇంత పెద్దగా ఉన్నటువంటి ఈ ముండెం సన్నటి పొరలాగా తయారై సైడ్కు అణిగిపోతుంది. ఆ తర్వాత బిడ్డ బయటకు వచ్చినప్పుడు చూస్తాం మేము. ఇక్కడ చూడండి, ఇది ఏ కార్డియాక్ ట్విన్. మనందరికీ తెలుసు, బిడ్డ బయటకు వచ్చిన తర్వాత మావి అంటే ప్లాసెంటా బయటకు వస్తుంది. ఆ ప్లాసెంటాలో అతుక్కొని ఉన్నటువంటి దాని పేరే ఇది ట్విన్. ఇది మనిషి అని, ఇది ఒక ట్విన్ అని మనం నమ్మడం కష్టం. అయినా సరే దీనికి కూడా పైన ఛాతీ ఉందండి, కింద కాళ్ళు ఉన్నాయి, మొండె ఉంది, కానీ తల లేదు. ఇది కూడా బయట దాంతోనే వస్తుంది. కాబట్టి ఈ కార్డియాక్ ట్విన్స్ ఎప్పుడైనా ఉంటే హాస్పిటల్ గొడవలు అవుతుంటాయండి. ఏంటి మీరు లాస్ట్ టైం వచ్చినప్పుడు ఉందన్నారు, ఇప్పుడు మీరు ఏదో ట్యాబ్లెట్ ఇస్తే మా అమ్మాయి వాడింది, తర్వాత ఒక ట్విన్ పోయింది, ఇలాంటి మాటలు వస్తాయి. అట్లా జరగదండి. ట్యాబ్లెట్స్ ఎక్కడ కూడా అపాయం కలిగించేవి లేవు. కాబట్టి కార్డియాక్ ట్విన్స్ అనేది, ఏ కార్డియాక్ ట్విన్ అనేది ఒక న్యాచురల్ అకరెన్స్, జెనెటిక్ డిఫెక్ట్స్ వల్ల జరగచ్చు తప్పితే ఒక బిడ్డ బాగున్న సంతోషమే. నెక్స్ట్ టైం ట్విన్స్ వస్తే మళ్ళీ చూసుకోవచ్చు తప్పితే ఎవరైనా సరే ఒక ట్విన్ని నశింపజేసేటువంటి ట్యాబ్లెట్స్ కానీ మందులు కానీ ఏ హాస్పిటల్ ఇవ్వరు. ఇది ఒక న్యాచురల్ ఫినామినా తప్పితే ఎవరి తప్పిదం ఇందులో లేదు.
అండ్ డాక్టర్ గారు చాలా ఇంట్రెస్టింగ్గా చెప్పారు. Thank you so much doctor గారు.
Welcome.
So ఇప్పటి వరకు మీ సలహాలు సూచనలు చెప్పినందుకు thank you so much. And ఇది వాటి డాక్టర్స్ లైవ్ కార్యక్రమం. చూస్తూనే ఉండండి Raj News.